హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం చాలా మంది కూడా అసలు పెట్టుడు మందు అనేది ఉంటుందా, పెట్టుడు మందు పెడితే ఎలా ఉంటుంది, అసలు దాన్ని ఎలాంటి తేడాలతో తయారు చేస్తారు, వాళ్లకు పెట్టుడు మందు ఉందా లేదా అని ఎలా తెలుసుకోవాలి, ఒకవేళ తెలుసుకుని నిర్ధారణ జరిగితే దాన్ని ఎలా మనము virugudu చేయాలి, సో ఇలాంటి వాటి గురించి చాలా మంది నన్ను చాలా రకాలైనటువంటి కామెంట్స్ లో అడుగుతున్నారండి. ఈ రోజు ఈ వీడియోలో అసలు పెట్టుడు మందు అనేది ఉంటుందా, ఒకవేళ ఉంటే దాన్ని ఎలా పెడతారు, ఒకవేళ అది పెట్టిన తర్వాత మనిషి ఏ విధమైనటువంటి బిహేవియర్ వస్తుంది, సో ఆ బిహేవియర్ని మనం గుర్తించడం ఎలా, ఎలాంటి టెస్టుల ద్వారా దీన్ని గుర్తించాలి, ఒకవేళ గుర్తించి అది నిజంగానే పెట్టుడు మందు లక్షణం అని తెలిస్తే దాన్ని మనం తీసివేయడం ఎలా, ఇలా చాలా రకాలైనటువంటి క్వశ్చన్స్ గురించి ఆన్సర్స్ అంటే ఇప్పుడు నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో అందరూ జాగ్రత్తగా వినండి. చాలా మందికి డౌట్స్ ఉన్నాయి. ఇలాంటి డౌట్స్తో భయ బాధపడే వాళ్ళు, భయపడే వాళ్ళు ఈ వీడియోని కంటిన్యూగా చూడండి. మీకు నిజమేనా కాదా అని అనిపిస్తే కనుక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఒకవేళ మీకు ఈ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దానివల్ల నాకు మరింత మోటివేషన్ లభిస్తుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి పెట్టుడు మందు ఉందా, రైట్ ఉందా అని అంటే కొన్ని సంవత్సరాల క్రితం దీనికి సంబంధించినటువంటి కొన్ని పుస్తకాలను నేను చదివాను. ఆ చదివిన పుస్తకాల ప్రకారము మనిషిని మన వైపుకు తిప్పుకునే విధంగా కొన్ని రకాలైనటువంటి రసాయనాలు ఉన్నాయని నేను చదవడం అనేది కూడా తెలుసుకున్నాను. అయితే మా ఫాదర్ వాళ్ళను, మా తాత నానమ్మలను కూడా అడిగాను, అసలు ఉన్నాయా ఇవన్నీ? ఈ కాలంలో అయితే నేను ప్రాక్టికల్గా ఎక్కడా చూడలేదు, చూసినటువంటి దాఖలాలు కూడా లేవు. ఉన్నాయా అని అడిగితే వాళ్ళు ఖచ్చితంగా ఉన్నాయి. అయితే అవి ఎలా పనిచేస్తాయి, వాటిని ఎలా పెడతారు, అవి ఏంటి అని కూడా చాలా మంది అడిగారు. సో కొన్ని కొన్ని రకాలైనటువంటి మనిషి యొక్క మలం ద్వారా కానీ, మూత్రం ద్వారా కానివ్వండి, లాలాజలం ద్వారా కానివ్వండి, స్వేదం ద్వారా కానివ్వండి, ఈ లేదా ఆహారం ద్వారా కానివ్వండి, వీటిని పెట్టే అవకాశం ఉంటుందని నేను తెలుసుకోవడం అనేది జరిగింది. అయితే ఆ పెట్టిన వాటిని ఎలా గుర్తించాలి, మనిషి ఎలా దాని యొక్క బిహేవియర్ అనేది చేంజ్ అవుతుంది అంటే ఇందులో రెండు రకాలుగా పెడతారని మాత్రం నేను తెలుసుకోవడం జరిగింది. అందులో ఒకటి వచ్చేసి నోటి ద్వారా, అంటే మనం తినే అన్నం ద్వారా కానివ్వండి, లేదా చికెను, మటను, మందు ఏదో ఒక విధంగా కడుపులోకి పంపించడం ద్వారా మొదటిది. అయితే ఈ పంపించింది ఏమవుతుంది అంటే దీన్ని సైంటిఫికల్ గా ఏమవుతుంది, అదేవిధంగా లాజికల్ గా కూడా ఏమవుతుందో మనం తెలుసుకుందాం. అయితే ఎప్పుడైతే ఈ ఆహారం ద్వారా ఇలాంటి భస్వాలను, చూర్ణాలను కలిపిన వాటిని తినిపించడం వల్ల ఏమవుతుంది అని అంటే అది కడుపులోకి వెళ్ళి కడుపులో ఎక్కడో ఉంటుంది అని చాలా మంది నేను చూశాను. సార్ మేము మందు ఉన్నదని వెళ్ళినాం, అక్కడ వాళ్ళు పసరు తాగిచ్చిళ్ళు, అది కక్కేసినాం, అప్పుడు పోయింది మందు అన్నారు, కానీ నా పరిస్థితి మళ్ళీ అలాగే ఉంది. మరి కక్కింది పోయిన తర్వాత పరిస్థితి మళ్ళీ ఎందుకు అలాగే ఉంటుంది కదా? సో ఆలోచించండి. అయితే మస్ ఎప్పుడైతే మీకు మందు అనేది ఎలా ఉంటుంది అని అంటే అదేదో మ్యాజిక్ కాదండి, మంత్రం కాదండి. ఈ మందు అనేది కడుపుకు పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే ఇది మనుషులను బలహీనపరిచి చనిపోయే విధంగా చేసేటటువంటి ఒక విష ప్రయోగం అన్నట్టు ఇది. చూడండి, పాము కాటేస్తే విషం మోతాదు అనేది ఎక్కువగా ఉన్నప్పుడు మనిషి త్వరగా చనిపోతాడు. అదే ఏదైనా ఎక్స్పైర్ అయిన వాటిని కొద్ది కొద్దిగా ఇచ్చామనుకోండి, అది కొద్ది కొద్దిగా జీవకణాలను చంపేస్తూ అది బాడీ మొత్తాన్ని బలహీనపరిచి మనిషి చనిపోయే విధంగా చేస్తారు. అదే విధంగా ఈ పెట్టుడు మందు కడుపు ద్వారా పెట్టింది కూడా అలాగే ఉంటుంది. సో ఇది ఏం చేస్తుంది, ఇది కడుపులోకి వెళ్ళిన తర్వాత దీని లక్షణం ఎలా ఉంటుంది అని అంటే, ఇది కడుపులోకి వెళ్ళిన తర్వాత ఇది ప్రేగుల చుట్టూ, జీర్ణాశయం చుట్టూ ఒక పొరలాగా పేర్కొంటుంది. ఇప్పుడు చూడండి, మనము ప్యాంటాప్రోజల్ అని, ఎస్మోప్రోజల్ అని ఆ ఇలాంటి చాలా రకాల మందులు వాడతాం. అవి ఏం చేస్తాయి, ఎసిడిటీని తగ్గించడానికి పొరలాగా ఒక పొరలాగా ఏర్పడి ఎసిడిటీ రిలీజ్ కాకుండా చేస్తుంది. అదే విధంగా ఈ మందులు కూడా ఏం చేస్తాయంటే తిన్న తర్వాత అది జీర్ణాశయంలోకి వెళ్ళిన తర్వాత అది జీర్ణావయవాలకు, ప్రేగులకు చుట్టూ ఒక పొరలాగా ఏర్పడుతుంది. ఇలా పొరలాగా ఏర్పడడం వల్ల ఏమవుతుందంటే యాసిడ్స్ టైంకి రిలీజ్ కావు. సో యాసిడ్ రిలీజ్ కాకపోతే ఏమవుతుంది, అన్నం ఎక్కువగా తినలేము. అన్నం తినకపోతే ఏమవుతుంది, త్వరగా డైజెషన్ రాదు. డైజెషన్ కాకపోతే మోషన్ ఫ్రీ ఉండదు. దీనివల్ల ఆకలి కాదు. ఆకలి కాక మనిషి ఏమవుతాడు, సన్నగిల్లిపోవడము, బలహీన పడిపోవడం జరుగుతుంది. సరైనటువంటి విటమిన్స్, మినరల్స్ అన్ని అందక ఈజీగా డైజెస్ట్ అయ్యి దేనికి కావాల్సిన విటమిన్స్ దానికి వెళ్ళక కళ్ళు బలహీన పడిపోతుంది. లక్షణాలు చెప్తాను, అంటే ఎలా ఉంటారు అప్పుడు ఆ తగిలిన వ్యక్తి ఏ విధంగా తయారవుతాడు అంటే పైనుంచి కింది దాకా వద్దాం, ఓకేనా. ఫస్ట్ హెయిర్ ఫాల్, రెండవది కళ్ళు నల్లగా అయిపోవడం, కళ్ళ కింద నలుపు అయిపోవడము, కళ్ళు ఎరుపెక్కిపోతూ ఉంటాయి. అదే విధంగా చెంపలు కూడా సన్నగిల్లిపోతూ ఉంటాయి, ఓకేనా. అదే విధంగా ఇక కిందికి వచ్చే బాడీ కూడా కలర్ రంగు మారిపోతుంది. అరే ఏంద్రా ఇంత తెల్లగా ఉన్నాడు ఇట్లా నల్లగా అయిపోయినా అంటారు. ఇంకొకరికి గోర్ల మీద తెల్లటి మచ్చలు రావడం విటమిన్స్ లోపం వల్లనే, ఓకేనా. ఇకపోతే కడుపులో మంట, అసిడిటీ, ఉబ్బరము, కడుపులో ఏదో తిరుగుతున్నట్టుగా ఉండడము, ఏది తిన్నా వామిటింగ్ రావడము, లేదంటే ఒకవేళ తిన్నా కూడా మోషన్ వెళ్ళిపోవడము, ఇలా చాలా రకాలుగా మనిషిని ఇబ్బంది పెడుతుంటుంది ఆ ఆ తిన్న పదార్థం అనేది. దీనివల్ల మనిషి బలహీన పడిపోయి సరైనటువంటి శక్తి శరీరానికి అందక కుచించుకపోయి చివరికి చనిపోయేటువంటి అవకాశం అనేది ఉంటుంది, ఓకేనా. అయితే ఇక ఇంకొక రకం ఉంటుంది, ఇది తలకు పెడతారని నేను తెలుసుకున్నాను. నేను ప్రత్యక్షంగా దేన్ని చూడలేదు, ఓకేనా. బట్ నేను తెలుసుకున్న దాని ప్రకారము అంత అవగాహన తీసుకొని కొన్ని పుస్తకాల ద్వారా చదివి నాకు వచ్చినటువంటి అనుభవం ప్రకారం నేను కూడా కొన్ని ట్రీట్ చేశాను, కొంతమందిని ట్రీట్ చేశాను. సో దాని ప్రకారమే నేను చెప్తున్నాను. నేను ఏది కానీ మాయ ఉంది, మంత్రం ఉంది, వాళ్ళు మంత్రం చేసి ఇలాంటివి అయితే నేను అస్సలు ఎంకరేజ్ చేయనండి. బట్ దీన్ని సైంటిఫికల్ గానే మనము రుజువు చేసే ప్రయత్నం నేను చేస్తున్నాను. ఎందుకంటే నా దగ్గర వచ్చినటువంటి పేషెంట్స్కి అది ఉందా లేదా అని తెలుసుకొని దానికి నాకు తెలిసినటువంటి ట్రీట్మెంట్ అనేది ఇచ్చి వాళ్ళకి ఇప్పుడు క్యూర్ చేయడం అని జరిగింది. అయితే అది వాళ్ళ అపోహన లేదా నిజమేనా, రెండు కూడా నాకు పూర్తిగా ఇప్పటికి కూడా అర్థం కాదు. ఓకేనా? బట్ నేను ఇచ్చిన మెడిసిన్ మాత్రం పర్ఫెక్ట్ గా పనిచేస్తుంది. ఓకేనా? అయితే దీని లక్షణాల గురించి నేను ఇంకా తెలుసుకునే మీకు ఇంకా చాలా చెప్పాలి. ఓకేనా? అయితే ఇకపోతే ఈ విధంగా మనిషికి ఆ లోపలికి వెళ్ళడం ద్వారా, కడుపులో ఉండడం ద్వారా అది పేరుకుపోవడం వల్ల ఈ విధమైనటువంటి ఇబ్బందులు రావడం అనేది జరుగుతుంటుంది. ఓకేనా? దీనివల్లనే మనిషి అనేది బలహీన పడిపోయి, కుచించకపోయి, వెయిట్ లాస్ అవ్వడము, క్రమక్రమంగా మంచాన పడిపోయి చనిపోవడం అనేది జరుగుతుంటుంది. ఓకేనా? ఇది ఒక పాయింట్. ఇక తలకు పెడతారు. ఈ తలకు పెట్టేది భస్మ రూపంలో ఉంటుందండి. ఓకేనా? ఈ భస్మం అనేది ఒక రకమైనటువంటి పాయిజన్. ఓకేనా? ఇది ఒక రకమైనటువంటి స్లో పాయిజన్. దీనిని తలపైన చల్లడం వల్ల మెదడు ఏమవుతుందంటే మొద్దు బారిపోతుంది. ఫస్ట్ అది ఉన్నటువంటి హెయిర్ హోల్స్ ఉంటాయి కదా, ఆ హోల్స్ నుంచి లోపల రక్తనాళాల ద్వారా బ్రెయిన్ దాకా చేరడానికి కొన్ని రోజులు పడుతుంది. కొన్ని రోజుల సమయం పట్టిన తర్వాత అది ఏం చేస్తుందంటే బ్రెడ్ బ్రెయిన్ మీద ఉన్నటువంటి కణజాలను సరిగా వర్క్ చేయనివ్వదు. వర్క్ చేయనివ్వకపోవడం వల్ల ఏమవుతుందంటే మతి మరుపు రావడం జరుగుతుంది. అయితే వీడు ఏమంటారు, సార్ భార్య మందు మందు పెట్టింది సార్, పెళ్ళని చెప్పినట్టే వింటాడు. వాళ్ళ అమ్మ మందు పెట్టింది సార్, వాళ్ళ అమ్మ చెప్పినట్టే వింటాడు. బయట ఎవరో మందు పెట్టింది సార్, ఆమె చెప్పినట్టే వింటాడు. ఇక్కడ రెండు విషయాలు మీరు అర్థం చేసుకోవాలి. అది ఆమె మీద ఇష్టం ఉండిపోతున్నాడా, లేదా అమ్మ మీద ప్రేమతో పోతున్నాడా, భార్య పట్ల ఇష్టంతో పోతున్నాడా, అది విషయం గుర్తుపెట్టుకోండి. ఓకేనా? మీరు ఊరికే అరుస్తూ ఉంటారు, అరుస్తుంటారు, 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 భార్య ప్రేమగా చూసుకుంటా ఉంటది. అప్పుడు ఏం చేస్తారు, ఆబ్వియస్లీ ఎవరైనా భార్యతోటి ఇష్టంగా ఉండడానికి ఇష్టపడతా ఉంటారు. ఓకేనా? లేదా మీరు ఇంట్లో భార్య ఊరికే అల్లరి పెడుతుంది, ఏదో ఒక గొడవ పెడతా ఉంటది, అది చీటికి మాటికి తిడతా ఉంటది, సరైనటువంటి సుఖం అంది అది. అప్పుడు ఏం చేస్తాడు, బయట అమ్మాయి దగ్గరికి వెళ్ళినప్పుడు మంచిగా నవ్వుతూ ఉంటది, ప్రేమగా మాట్లాడుతుంది, అటు ఇటు తిరుగుతూ ఉంటారు, ఇద్దరి మధ్యలో ఎఫెక్షన్ అన్ని పెరుగుతూ ఉంటాయి, ఆమె మీద ఆకర్షణ అనేది పెరుగుతుంది. ఇక్కడ మందు అనేది లేదు, మందు లేకుండా మైండ్ తోటే డైవర్ట్ అవుతున్నారు. ఎందుకు అంటే ఇక్కడ అయిష్టానికి అక్కడ ఇష్టానికి ఎక్కువగా ఇంటర్ ఇంప్రెస్ అయిపోతూ ఉంటారు. సో ఆ విధంగా అయిన దానికి మాత్రం మనం ఏం చేయలేము. ఓకేనా? ఇక తలకు పెట్టిన మందు ఏం చేస్తుందంటే మనిషిని పిచ్చివాడిని చేస్తుంది. అంటే బ్రెయిన్ ని సరిగ్గా వర్క్ చేయనివ్వదు. మతి మరుపుతో ముందుగా స్టార్ట్ అయ్యి పిచ్చివాడిలాగా తయారు చేసేసి ఆ బ్రెయిన్ మొత్తాన్ని కూడా దాని కంట్రోల్లోకి తెచ్చుకోవడం జరుగుతుంది. ఇది ఇప్పుడు పెట్టే వాళ్ళు ఉన్నారా లేరా అనేది నేను ఖచ్చితంగా చెప్పలేను. ఓకేనా? బట్ కొంతమంది ఉన్నారని నాకు గట్టిగా చెప్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఓకేనా? అయితే ఇలా పెట్టిన దానికి వాళ్ళు ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తారనేది కూడా నేను నెక్స్ట్ చెప్తాను. ఓకేనా? ఇప్పుడు మనం రెండింటి గురించి తెలుసుకున్నాం. ఒకటి కడుపులో పెడితే ఎలాంటి ఇబ్బందులు వస్తాయి, రెండోది తలకు పెడితే. తలకు పెట్టిన దానికి ఖచ్చితంగా మెదడు మీద ఎఫెక్ట్ పడుతుంది, హెడ్ ఎక్ రావడము, హెడ్ బరువుగా ఉండడము, క్రమక్రమంగా మతిమరుపు రావడము, లేదా కొద్దిగా సారీ సారీ పెరాలసిస్ లాంటి లక్షణాలు కానివ్వండి, లేదంటే ఎక్కువగా బెడ్కి అంకితం అయిపోవడము, ఏదో పని చేస్తూ వెళ్ళి మర్చిపోయి ఇంకేదో పని చేయడము, లేదా వెళ్తుంటే ఏ పని చేస్తున్నామో కూడా తెలియకుండా సైలెంట్గా మళ్ళీ అదే పని కంటిన్యూగా రిపీటెడ్ రిపీటెడ్గా చేస్తూ ఉండడం, ఇలా చేస్తుంటారు. చూడండి ఎగ్జాంపుల్ చెప్తా, బంగ్ బంగ్ గురించి చాలా మంది తెలుసు కదా, ఆంధ్ర వాళ్ళు ఎక్కువగా వాడుతూ ఉంటారు. సో ఈ మార్వాడీస్ సారీ మార్వాడీస్ ఎక్కువ ఉంటారు. అంటే హోలీ అప్పుడు ఎక్కువగా తీసుకొని అది తాగినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ మైండ్ అనేది వాళ్ళ ఆధీనంలో ఉంటుంది. చెప్పిన పనే చెప్పిన మాటే చెప్తారు, చేసిందే చేస్తూ ఉంటారు. చూడండి అది ఒక డ్రగ్గే, ఓకేనా. ఇలాంటి డ్రగ్స్ తోటి ఇలాంటి వాటితోటి ఈ మందులు అనేవి తయారు చేసి మనుషుల మీద ప్రయోగించడం అనేది జరుగుతూ ఉంటుంది. దీనివల్ల మనిషి యొక్క స్థితిగతులు అనేవి క్రమక్రమంగా చేంజ్ అయిపోయి వాళ్ళు ఏం చేస్తున్నారో అర్థం కానటువంటి పరిస్థితికి వెళ్ళడం అనేది జరుగుతుంది. సో ఈ ఎస్పెషల్గా వచ్చి మందు ఉన్నదా అంటే ఉన్నది అనే చెప్పవచ్చు. అయితే ఇప్పుడు ఉన్నదా అంటే అది ఒకప్పుడు చేస్తున్న వాళ్ళు కంటిన్యూషన్లో ఉంటే కనుక ఉన్నట్టే. దానికి సంబంధించినటువంటి కొన్ని మొక్కలు కానివ్వండి, బస్సాలు కానీ వాటికి తెలిసినట్లయితే మనిషి యొక్క చెప్పే కదా డైరెక్ట్ గా ఉపయోగించడానికి వీలు కాదు, కడుపులోకి పెట్టేది మాత్రం పెట్టచ్చు. బట్ మనిషి మీద చల్లే వాటిలలో మనిషి మలం కానివ్వండి, మూత్రం కానివ్వండి, స్వేదం కానివ్వండి, లాలాజలం కానివ్వండి, ఇలాంటి వాటిని ఉపయోగించినప్పుడు వాటిని యొక్క ప్రభావం అనేది అధికంగా ఉంటుంది, ఓకేనా. అందుకనే ఖచ్చితంగా ఇప్పుడు చూడండి, చేతబడి చేస్తుడు ఏం చేస్తాడు, గోర్లు తెమ్మంటాడు, లేకపోతే వెంట్రుకలు తెమ్మంటాడు. ఎందుకు? ఆ మనిషి అయితేనే ఆ మనిషికి పనిచేస్తాయి. సో ఇక్కడ కూడా మందులు కూడా అంతే, ఆ మనిషికి సంబంధించినటువంటి కొన్ని కణాలు అనేటివి మనకు దొరికితేనే ఆ మందు అనేది అతని మీద ప్రయోగం ప్రయోగం చేయడం జరుగుతుంది. సో ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకోండి. సో మీరు చెప్పినట్టుగా ఇందులో మనము లాజిక్ ఉందా లేదా మ్యాజిక్ ఉందా ఆలోచించండి. ఇక్కడ నేను చెప్పిన దాని ప్రకారం అయితే మ్యాజిక్ అయితే లేదు, లాజిక్లు చాలా ఉన్నాయి. అది మెంటల్గా కావచ్చు, లేదంటే బయట విధంగా కూడా కావచ్చు. చెప్పే కదా, మనకి ఇష్టం ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్తే అది మన ఇష్టం, మన మైండ్కి సంబంధించింది. నాకు చాలా మంది ఆడవాళ్ళు ఫోన్ చేసి అడుగుతుంటారు, సార్ నా భర్త అసలు నాతో సంసారమే చేయడం లేదు, బయట అమ్మాయి దగ్గరికే వెళ్తున్నాడు, దానికి బాగా మరిగాడు, అదేదో మందు పెట్టింది. అసలు దానికి మందు చేసుడు తెలుసా తెలియదో తెలియదు కూడా ఎవరికి. నీ దగ్గర లేనిది ఏదో అక్కడ దొరుకుతుంది కాబట్టి అక్కడ అలవాటు పడుతున్నాడు. దాన్ని మందు పెట్టి మళ్ళీ నా భర్తకు మందు పెట్టి మళ్ళీ నా దగ్గర ఏం తెచ్చుకోవాలి, that is magic. ఆ మ్యాజిక్లు మన దగ్గర లేవు, ఓకేనా. కాబట్టి చాలా మంది కూడా ఇదే విధంగా ఇదే ఆలోచనతోటి ఆలోచించి అది లేని దాన్ని కూడా ఊహించుకుని మీరు అందించవలసిన కరెక్ట్గా అందించి మీరు అన్ని విధాలుగా బాగుండి మీరు అన్ని విధాలుగా చూసుకున్న ఇంకో విషయం కూడా గుర్తుపెట్టుకోండి, మగవాళ్ళలో కొంతమంది భార్య అందంగా ఉన్నా, సుఖం అందించినా, హ్యాపీగా చూసుకున్నా, ఎంతమంది చూసుకున్నా ఇంకొక అమ్మాయితో కలవాలన్న కోరిక సహజంగా చాలా మంది మగవాళ్ళలో ఉంటుంది, ఓకేనా. అట్లా కూడా చేస్తారు, సార్ నేను అన్ని విధాలు అందిస్తున్నా, నా భర్త వేరే దానికే పోతున్నాడు సార్, అదేదో మంది పెట్టింది.
సో అక్కడ మైండ్ సెట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఆ మైండ్ సెట్ని మార్చుకోగలిగితే తప్పకుండా ఆ ప్రాబ్లం అనేది క్యూర్ అవుతుంది. సో మందు ఉందా లేదా అనేది ఎలా టెస్ట్ చేయాలి, దాన్ని ఎలా గుర్తించాలి, మందు ఉన్నది అని మనం గుర్తించడం ఎలా అనేది నేను నెక్స్ట్ పార్ట్లో చెప్తానండి. కంటిన్యూగా మీకు ఒకవేళ నేను చెప్పింది కరెక్టే అనిపించి ఇంట్రెస్టింగ్గా ఉంది అనుకుంటే మాకు పార్ట్ టూ కావాలని కింద ఒక కామెంట్ చేయండి. లేదా మీకు ఎలాంటి సమస్యలు అని అనిపిస్తున్నా కూడా, మీకేమైనా ఇందులో నేను చెప్పిన దాంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నా సరే నాకు కింద కామెంట్ చేయండి, ఓకేనా? అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను ఇలాంటి వాటి గురించి ఇంకా చాలా విషయాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ నెక్స్ట్ పార్ట్ కోసము పార్ట్ టూ కావాలని నాకు కామెంట్ చేయండి. అండ్ త్వరలోనే నేను పార్ట్ టూ పార్ట్ టూలో దాన్ని ఎలా గుర్తించాలి, దాన్ని ఎలా తీసివేయాలి, దాని యొక్క లక్షణాలను గురించి పూర్తిగా మార్చడం ఎలా అన్న దాని గురించి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఏ డౌట్స్ ఉన్నా, ఏ సమస్య ఉన్నా పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా కూడా నాకు తెలియజేయండి. తప్పకుండా వాటికి చక్కటి సలహాలని, సూచనల్ని సజెస్ట్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. కింద వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుందండి, ఆ లింక్ను క్లిక్ చేయండి, దానిలో యాడ్ అవ్వండి. మరెన్నో అద్భుతమైనటువంటి వీడియోస్ గురించి, చిట్కాల గురించి నేను అందులో ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాను. Thank you.